సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామివారి దివ్య సందేశము. దుస్సంగము త్యజించి సదా సత్సంగములో ఉండుడు. 18/8/2004 సాయంత్రం 5:30 శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నేను శ్రీ చిలుకూరి బాలకృష్ణమూర్తి, నా శ్రీమతి శేషమ్మ గారు, లలిత గారు కలిసి సత్సంగము కోసం శ్రీ దత్తస్వామి దర్శనానికి సత్యనారాయణపురం వెళ్ళాము. స్వామి స్నానం చేసి వచ్చి భీమశంకరమ్మ గారి ఇంట్లో మధ్య గదిలో కుర్చీలో ఆసీనులైనారు. మేము కూడా కూర్చున్నాము. నేను నా శ్రీమతి స్వామివారికి పాదసేవ చేసుకున్నాము. స్వామికి అల్పాహారముగా దోశలు సమర్పించినది నా శ్రీమతి. శృతకీర్తి స్వామికే సమర్పించిన ధోవతి, టవలు, గురుదక్షిణలు స్వామికి సమర్పించాము. మా దంపతుల గురుదక్షిణ కూడా స్వామికి సమర్పించాము. తరువాత పాలు కాచి స్వామికి అందించినది నా శ్రీమతి. ఇది పూర్తి అయిన తర్వాత స్వామి ప్రవచనం చేస్తూ తమ దివ్య సందేశం ఇలా అందించారు. ఇవి ముఖ్యాంశములు. 1. నా అవతారము కృష్ణావతారము కనుక నేను చెప్పినట్లు చేయండి, అంతేగాని నేను చేసినట్లు చేయరాదు. ఈ అవతారములో త్రిగుణాలు అనుక్షణం ఉంటాయి కనుక మీరు ఏ క్షణంలోనైనా సందేహించి జారిపోవచ్చు కనుక జాగ్రత్త. 2. నరావతారాన్ని గుర్తించటమే చాలా కష్టము. గుర్తించిన నరావతారాన్ని చేయి జార్చుకోవటం చాలా సులభము. అంది వచ్చిన నిధిని పోగొట్టుకున్నవాడు ఎంతటి దురదృష్టవంతుడో చూడండి. 3. నా అవతార కార్యక్రమమును శివరాత్రి నాడు హైదరాబాదులో బాలకృష్ణమూర్తి గారి ఇంట్లో ప్రారంభించాను. వీళ్ళు ఆ కార్యక్రమమునకు సహకరించి సాధన చేశారు. ఈ నా కార్యములో సహకరించిన వాడు ఈయన అంటూ నా భుజం మీద తట్టారు స్వామి.
4. బాలకృష్ణమూర్తి నరావతారాన్ని గుర్తించి సేవించాడు. అందుకే ఈయనను హనుమంతుడు అన్నాను. 5. హనుమంతుడికి ఒక చిన్న దోషం ఉన్నది. ఏమిటది? తాను శివావతారమని, నా అంతటి వాడనని మరచిపోవటం. ఆయనకు ఈ విషయం జ్ఞాపకం చేస్తూ ఉండాలి. మరి ఆయనకు ఋషుల శాపం ఉన్నది కదా. 6. ఈయన నాకు బ్రహ్మలోకం ఇవ్వండి స్వామి అని ప్రార్థిస్తూ ఉంటాడు. ఈయనకు నాకు ఏ తేడా లేదు అని ఎన్నోసార్లు చెప్పాను. నాతో సమానంగా ఉన్నవాడికి నేను బ్రహ్మలోకం ఇవ్వటమేమిటి అని నవ్వారు స్వామి. 7. లౌకిక విషయాలను తగ్గించుకుని సత్సంగములో ఉండండి అన్నారు. 8. స్వామికి కర్మ సన్యాసము, కర్మఫల త్యాగము చేయండి, అంతకు మించినదేదీ లేదు అన్నారు స్వామి. ధన్యులము మేము. లౌకిక విషయ సంగము ఎంత ప్రమాదకరమో, ఎంత విషతుల్యమో 2002వ సంవత్సరంలో విస్పష్టంగా స్వామి వివరించారు. మనము పఠించి, అనుసరించి, పాటించి ధన్యులము కావాలి. లౌకిక విషయమనే దుస్సంగాన్ని త్యజించాలి. సదా సత్సంగములోనే ఉండాలి. 16/8/2004 రాత్రి 8:30 స్వామి ఇలా వచించారు. విశ్వాసం సడలించుకోకండి. పట్టిన పట్టు ఎట్లాగో పట్టారు, జార విడుచుకోకండి. లౌకిక సంగము తగ్గించుకోండి. మీరే సత్యనారాయణపురం రండి అని అన్నారు స్వామి. 11/10/2003వ సంవత్సరమున స్వామి ఈ విధంగా వచించారు. వచ్చే జన్మలో ఈ భక్తులు ఎక్కడ జన్మించేది స్వామి సెలవిచ్చారు. బాలకృష్ణమూర్తి మహారాష్ట్ర దేవగఢ్లో జ్ఞానేశ్వరుడు అనే నామధేయముతో, భవానీ మహారాష్ట్ర దేవగఢ్లో శృతి అనే నామధేయములతో పుడతారు. స్వామి మహారాష్ట్ర దేవగఢ్లో ఈ దంపతులకు కృష్ణదేవ్ అనే నామధేయంతో పుత్రుడుగా జన్మించి సన్యసించి శ్రీకృష్ణ సరస్వతి అని వ్యవహరించబడతారు. అజయ్ మహారాష్ట్రలో ఈ దంపతులకు శివదేవ్ అనే నామధేయంతో జన్మించగా, ఫణి మహారాష్ట్రలో ఈ దంపతులకు బలరామదేవ్ అనే నామధేయంతో జన్మిస్తారు. ఆపై జన్మ వారణాసిలో అని భవిష్యదవతార విషయములు వెల్లడించారు స్వామి.
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.